చతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః. మారుతాత్మజుడైన ఆ మహాతేజస్శాలి అప్పుడు ఆ వృక్షం మీద నుండి కిందకు దిగాడు. ప్రవాళ సమవదనంతో, వినీత వేషంతో, దైన్యభావంతో జానకీదేవిని సమీపించి అంజలిబద్ధుడై, అమ్మా, నీవెవరవు? పద్మదళ సమనేత్రి, నలిగిన పట్టుచీరను ధరించి ఈ తరుశాఖను పట్టుకొని నిలబడ్డావు. శ్వేత పద్మదళ ద్వయ సమమైన నీ నేత్రద్వయం నుండి శోకాశ్రువులు రాలుతున్నాయి. ఓ శుభాంగి, నీవు సురాసుర నాగ గంధర్వ రాక్షస యక్ష కిన్నర కన్యలలో ఎవరి దానవో? ఓ సుందరవదన, ఏకాదశ రుద్ర సంబంధివా? అష్టవసువులకు చెందిన దానవా? సప్త మరుత్తులకు చెందిన దానవా? నీవెవరి దానవు? నా కంటికి నీవు అమరభామినిగా గోచరిస్తున్నావు. చంద్రుడు పరిత్యజించగా నేలకూలిన శ్రేష్ఠ తారవైన రోహిణివా? ప్రణయ కోపాన భర్తను విడనాడిన వశిష్ఠ పత్ని అయిన అరుంధతీదేవివా? కళ్యాణి, నీ పతి ఎవరు? నీ పిత ఎవరు? నీ సోదర బంధువులెవరు? నీ పరివారంలో ఎవరైనా మరణిస్తే నీవిలా విచారిస్తున్నావా? భవదీయ రోదన వల్లను, దీర్ఘమైన నీ నిశ్వాసుల వల్లను, నీ పాదాలు పృథ్వీని తాకి ఉండడం వల్లను, నీ క్షత్రియ లక్షణాల వల్లను నీవు అమరకాంతవు కాదనుకుంటున్నాను. నీ సాముద్రిక లక్షణాలను బట్టి, నీ స్తన జగన జగనద్వయనాలను బట్టి పట్టమహిషివో రాజకన్యవో అయి ఉండాలని నాకు అనిపిస్తున్నది. రావణ రాక్షసుడు జనస్థానం నుండి బలాత్కారంగా అపహరించిన సీతాదేవిలా నీవు నాకు అనిపిస్తున్నావు. నీ వివరాలు నాకు చెబితే నీకు శుభం కలుగుతుంది. నీ దుఃఖ అతిమానుష రూప నీ తాపస వేషాల వల్ల నీవు శ్రీరామపత్నివి అనుకున్నాను. ఇందులో సందేహం లేదు. హనుమద్వచనాలను సీతాదేవి విన్నది. శ్రీరామ సంకీర్తనానికి ఆమె మహదానందం చెందింది. అప్పుడు ఆ వృక్షం కింద నిలిచిన హనుమంతునితో, నేను దశరథ మహారాజుకు కోడలిని. విదేహ దేశాధీశుడైన జనక మహారాజు నా తండ్రి. నన్ను అందరూ సీత అంటారు. మహాధీశాలి అయిన శ్రీరామచంద్రుడు నా నాథుడు. నా అత్తవారి ఇంట నేను పన్నెండు సంవత్సరాల కాలం మహాభోగాలు అనుభవించాను. నా కోరికలన్నీ పరిపూర్ణంగా నెరవేరాయి. పదమూడవ సంవత్సరంలో దశరథ చక్రవర్తి కులగురువులైన వశిష్ఠుల వారి ఆదేశానుసారం రామప్రభువుకు రాజ్యాభిషేకం తలపెట్టారు. అభిషేకానికి సంభారాలన్నీ సమకూర్చుకున్నాక దశరథ చక్రవర్తి పత్ని కైకేయీదేవి రామునికి రాజ్యాభిషేకమే జరిగితే తాను భుజించనని, నీరైనా తాగనని, ప్రాణపరిత్యాగం చేస్తానని పట్టుబట్టి, ప్రభు, మీరు నాకు వాగ్దానం చేసిన రెండు వరాలలో మొదటి వరంగా రామునిచే అరణ్యవాసం చేయించాలి అంది. అప్రియమై అత్యంత క్రూరమైన పత్ని కోరికను దశరథ చక్రవర్తి ఆలకించాడు. అతడు సత్యవ్రతుడు. ఆ మహారాజు తాను కైకేయికి వరదానం చేసిన విషయం స్మృతిలోకి రాగానే స్మృతి తప్పి పడిపోయాడు. తర్వాత లేచి ఆ వయోవృద్ధుడు పరమధార్మికుడు అయిన దశరథ చక్రవర్తి రాజ్యాధికారాన్ని వదులుకోవలసిందిగా రాముని యాచించాడు. పితృవాక్య పరిపా పరిపాలన సర్వశ్రేష్టమైనదని భావించిన ఆ భర్త త్రికరణ శుద్ధ శుద్ధంగా రాజ్యపరిత్యాగం చేశాడు. ఎవరేమడిగినా నా ప్రభువు దానం చేస్తాడు. ప్రాణ సంకట వేళలో కూడా నా నాథుడు ఎవరి నుండి ఏమీ గ్రహించడు. ఆయన పరాక్రమం ఎట్టి దశలోనూ వ్యర్థం కాదు. ఆ మహత్తర కీర్తిశాలి అమూల్య వస్త్రాలను మనస రాజ్యం సర్వస్వాన్ని పరిత్యజించాడు. నన్ను మా అత్తగారైన కౌసల్యాదేవి దగ్గర వదలాలనుకున్నాడు. పతివ్రతనైన నేను అరణ్యవాసం చెయ్యాలనుకున్నాను. అందుకే ఆయన కన్నా ముందుగా అడవులకు పయనమయ్యాను. నా భర్త లేకుండా నేను స్వర్గంలో సైతం ఉండజాలను. మహాబాహువు హితులను ఆనందపరచువాడు అయిన లక్ష్మణుడు అగ్రజుని అనుసరించ ముందుగానే నారచీరలు ధరించినాడు. రాజాజ్ఞాబద్ధులమై మేము ముగ్గురము గతంలో ఎన్నడూ కని విని ఎరుగని భీకర అరణ్యంలోకి వచ్చాము. దండకారణ్యంలో ఉండగానే శ్రీరామపత్నినైన నన్ను దుష్టాత్ముడైన రావణుడు అపహరించుకు వచ్చాడు. రావణుడు నాకు రెండు నెలల గడువు ఇచ్చాడు. ఆ తర్వాత నేను సజీవంగా ఉండడం అసాధ్యమే అంది. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.